ఆఫీస్కు పోగానే ఏమంటున్నారు అంటే, ఏంది ఇది, ఏంది ఏం లేదు, కానీ నాకు తెలియదు కదా, ఏంది ఎక్కడిది అని అడుగుతున్నా. అడిగిన గిట్ల భూముల సంగతు అని చెప్పి అంటే, సర్పంచ్, పాత సర్పంచ్ ఉంటాడు కదా, చంద్రయ్య ఈ భూమి ఎవరిది అని అడిగిన. ఏ మామ నీదే అని ఆయన అన్నాడు. ఆయన అన్నాకలా సరే అని అనుకున్నా. గింతే మాట బిడ్డ, నీకు అది మీకు అందరు తెలుసు కదా, గింతే మాట అన్న గిట్ల వెనక మారుతున్నా. పోలీసుడు ఆ చిన్న గుంజుకొని పోతే ఒక ఆడిది వాడు ఏం చేయాలి నేను? ఆఖరి కట్టి ఎవ్వో ఏం చేయాలనే కోపం పుట్టింది వేస్తాని. అద్దద్దు అద్దద్దు ఊకో ఊకో, అద్దద్దు ఊకో అనవచ్చు. అందరు అద్దద్దు అన్నప్పుడు ఏం చేస్తాను సప్పుడు కూకున్నా. నా బతుకు గిట్లయింది, నేను పెద్ద మనిషిని. ఇగో చూడుండ్రి, నా ఆధార్ కార్డు మీద ఎన్ని ఏళ్ళు ఉన్నాయో చూసుకోండి.
ఏ సమస్య మీద పోయినావు నువ్వు ఇప్పుడు అక్కడ?
ఏ సమస్య? భూమి సమస్యకే పోయినా. భూమి సమస్యకు నాది ఇది బెట్టు నాది ఉన్నది, ఈ భూమి నాకు కావాలా? అద్దె ఎకురం ఎట్ట దొంగ పట్ట చేపించుకున్నారు? అద్దె ఎకురం ఎట్ట దొంగ పట్ట చేపించుకున్నారు? నాకు అద్దె ఎకరం భూమి ఇక్కడ కావాలా అని అన్న బాపు. ఓ గింతే నాది ఉన్నది ఏమిటి గింతే. అదే చంద్రాయను పాత సర్పంచ్ ఉన్నాడు కదా, చంద్ర ఈ భూమి ఎవరంటే నీదే మామ అన్నాడు. గింతే నేను అడిగింది గింతే. ఆఫీస్కు పోగానే ఏమంటున్నారు అంటే, ఏంది ఇది, ఏంది ఏం లేదు, కానీ నాకు తెలియదు కదా, ఏంది ఎక్కడిది అని అడుగుతున్నా. అడిగిన గిట్ల భూముల సంగతు అని చెప్పి అంటే, సర్పంచ్, పాత సర్పంచ్ ఉంటాడు కదా, చంద్రయ్య ఈ భూమి ఎవరిది అని అడిగిన. ఏ మామ నీదే అని ఆయన అన్నాడు. ఆయన అన్నాకలా సరే అని అనుకున్నా. గింతే మాట బిడ్డ, నీకు అది మీకు అందరు తెలుసు కదా, గింతే మాట అన్న గిట్ల వెనక మారుతున్నా. పోలీసుడు ఆ చిన్న గుంజుకొని పోతే ఒక ఆడిది వాడు ఏం చేయాలి నేను? ఆఖరి కట్టి ఎవ్వో ఏం చేయాలనే కోపం పుట్టింది వేస్తాని. అద్దద్దు అద్దద్దు ఊకో ఊకో, అద్దద్దు ఊకో అనవచ్చు. అందరు అద్దద్దు అన్నప్పుడు ఏం చేస్తాను సప్పుడు కూకున్నా. నా బతుకు గిట్లయింది, నేను పెద్ద మనిషిని. ఇగో చూడుండ్రి, నా ఆధార్ కార్డు మీద ఎన్ని ఏళ్ళు ఉన్నాయో చూసుకోండి.
ఏ సమస్య మీద పోయినావు నువ్వు ఇప్పుడు అక్కడ?
ఏ సమస్య? భూమి సమస్యకే పోయినా. భూమి సమస్యకు నాది ఇది బెట్టు నాది ఉన్నది, ఈ భూమి నాకు కావాలా? అద్దె ఎకురం ఎట్ట దొంగ పట్ట చేపించుకున్నారు? అద్దె ఎకురం ఎట్ట దొంగ పట్ట చేపించుకున్నారు?
నాకు అద్దె ఎకరం భూమి ఇక్కడ కావాలా అని అన్నా బాపు. ఓ గింతే నాది ఉన్నది ఏమిటి గింతే. అదే చంద్రాను పాత సర్పంచ్ ఉన్నాడు కదా, చంద్ర ఈ భూమి ఎవరంటే నీదే మామ అన్నాడు. గింతే నేను అడిగింది గింతే. ఆఫీస్కు పోగానే ఏమంటున్నారు అంటే ఏంది ఇది ఏంది ఏం లేదు కానీ నాకు తెలియదు కదా ఏంది ఎక్కడిది అని అడుగుతున్నా. అడిగిన గిట్ల భూముల సంగతు అని చెప్పి అంటే సర్పంచ్ పాత సర్పంచ్ ఉంటాడు కదా, చంద్రయ్య ఈ భూమి ఎవరిది అని అడిగిన, ఏ మామ నీదే అని ఆయన అన్నాడు. ఆయన అన్నాకలా సరే అని అనుకున్నా. గింతే మాట బిడ్డ నీకు మీకు అందరు తెలుసు కదా, గింతే మాట అన్న గిట్ల వెనక మారుతున్నా. పోలీసుడు ఆ చిన్న గుంజుకొని పోతే ఒక ఆడిది వాడు ఏం చేయాలి నేను ఆఖరి కట్టి ఎవ్వో ఏం చేయాలనే కోపం పుట్టింది వేస్తాని. అద్దద్దు అద్దద్దు ఊకో ఊకో, ఊకో, అద్దద్దు ఊకో అనవచ్చు అందరు. అద్దద్దు అన్నప్పుడు ఏం చేస్తాను సప్పుడు కూకున్నా. నా బతుకు గిట్లయింది, నేను పెద్ద మనిషిని. ఇగో చూడుండ్రి నా ఆధార్ కార్డు మీద ఎన్ని ఏళ్ళు ఉన్నాయో చూసుకోండి.
ఏ సమస్య మీద పోయినాను ఇప్పుడు అక్కడ?
ఏ సమస్య? భూమి సమస్యకే పోయినా. భూమి సమస్యకు నాది ఇది బెట్టు నాది ఉన్నది, ఈ భూమి నాకు కావాలా? అద్దె ఎకరం ఎట్ట దొంగ పట్ట చేపించుకున్నారు? అద్దె ఎకరంలో ఎట్ట దొంగ పట్ట చేపించుకున్నారు? నాకు అద్దె ఎకరం భూమి ఇక్కడ కావాలా అని అన్నా బాపు. ఓ గింతే నాది ఉన్నది ఏమిటి గింతే. అదే చంద్రాను పాత సర్పంచ్ ఉన్నాడు కదా, చంద్ర ఈ భూమి ఎవరంటే నీదే మామ అన్నాడు. గింతే నేను అడిగింది గింతే.